దేశవ్యాప్త స‌మ్మెను విజ‌యవంతం చేయాల‌ని జేఏసీ ఛైర్మన్, శ్రీకాకుళం ఏపీఎన్జీఓ సంఘం జిల్లా అధ్యక్షులు హనుమంత్ సాయిరాం, రాష్ట్ర ఉపాధ్యక్షులు రాయి వేణుగోపాల్ పిలుపునిచ్చారు. అఖిల భారత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య ప్రకటించిన ఈ సమ్మెలో భాగంగా రేపటి వేళ స్థానిక కలెక్టరేట్ దగ్గర భోజన విరామ సమయంలో మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు నిరసన కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. కార్యక్రమానికి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని తమ నిరసన గళం వినిపించాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఏపీఎన్జీఓ జిల్లా కార్యదర్శి చల్లా శ్రీనివాసరావు, జిల్లా ఉపాధ్యక్షులు పి జానకిరావు, కోశాధికారి పి పూర్ణచంద్రరావు, పట్టణ ఉపాధ్యక్షులు ఏ రవి, జిల్లా మహిళా కార్యదర్శి పి శ్రావణి పాల్గొన్నారు.
నేషనల్ కౌన్సిల్ మీటింగ్లో తేదీ 12వ తేదీని దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేయడానికి పిలిపించారు. అందులో భాగంగానే రేపు 12వ తారీఖున మొత్తం దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థలు, కార్మికులు ఈ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లకి విఘాతం కలిగించే ఈ చట్టాలకి మార్చాలనే ఉద్దేశంతో పిలిపించారు. ఈ పిలుపుకి ఏపీ ఎన్జిఓ సంఘము, జేఏసీ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. ఈ మద్దతుతో పాటు రేపు మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల వరకు కలెక్టరేట్ ముందు మనం లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ వాళ్ళకి మద్దతుగా తెలియజేస్తాం. ఇందులో ప్రధాన అంశాలు ఏంటంటే లేబర్ లాస్ మార్చేశారు, లేబర్ చట్టాలు మార్చారు. అవి లేబర్ తాలూకు ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే లేబర్ చాలా విఘాతం ఈ చట్టాలు. ఈ చట్టాలను ఎటువంటి పరిస్థితుల్లో రద్దు చేయాలని, అలాగే సిపిఎస్ విధానం ఉద్యోగులకి గొడ్డలి పెట్టిలో ఉన్న సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని, అలాగే సెంట్రల్ గవర్నమెంట్లో 8th pay commission due, అలాగే స్టేట్ గవర్నమెంట్లో 12th pay commission due, ఈ పిఆర్సీలు కూడా వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని, అలాగే కాంట్రాక్ట్ వ్యవస్థని ఆల్ కాంట్రాక్ట్ ఎంప్లాయీలు రెగ్యులేట్ చేయాలని, అలాగే అవుట్సోర్సింగ్ విధానాన్ని స్వస్తి పలకాలని, నిరుద్యోగ సమస్యను తగ్గించడానికి మొత్తం వేకెన్సీస్ అన్నింటినీ ఫిల్ చేయాలని, ఇటువంటి ప్రధానమైన డిమాండ్తో రేపు దేశవ్యాప్త సమ్మెకు మేము ఏపీ ఎన్జిఓ సంఘం పక్షాన, జేఏసీ పక్షాన సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. డెఫినెట్గా రేపు పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముందు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్లో పాల్గొని మా సంఘీభావాన్ని All India State Government Employees ఫెడరేషన్కి మద్దతుగా మేము కూడా నిరసన దీక్ష చేస్తున్నాం.
All India State Government Employees Federation మొన్న షిరిడీలోని మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లోని మొత్తం ఆల్ ఇండియా ఎంప్లాయీస్ అందరూ కూడా, అంటే ఆ మీటింగ్లో మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమంటే, మా ప్రతి కలెక్టర్ ఆఫీస్ ముందు కూడాను రేపు 12 నుంచి 1 గంట నుంచి 2 వరకు, 1 గంట 2 వరకు Lunch hour demonstration చేయమన్నారు. ఆ పిలుపు మేరకు మా జేఏసీ చైర్మన్ విద్యాసాగర్ గారు, ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓస్ సంఘం నాయకులు, అలాగే ట్రెజరీ గారు డివి రమణ గారు పిలుపు మేరకు రేపు మేము, అంటే ఇక్కడే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం కలెక్టర్ ఆఫీస్ ముందు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాము. దీనికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే, మాకు అంటే స్టేట్ గవర్నమెంట్ చూస్తే మాకు డిఎల్ ఇవ్వలేదు, పిఆర్సీ ఇవ్వలేదు, ఐఆర్ ఇవ్వలేదు. నెక్స్ట్ పెన్షనర్స్ కూడాను డిఎల్ గట్టా ఉండిపోయాయి. మా సరెండర్ లీవ్స్ కూడా ఇవ్వట్లేదు. అదొక భాగం అయితే రేపు లేబర్ యాక్ట్ కూడాను మారిపోయింది. దానివల్ల కూడాను ఆల్ ఇండియా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి చాలా లాస్గా ఉంది. అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడాను ఈరోజు రెగ్యులేట్ చేయలేదు. అలాగే అవుట్ సోర్సింగ్ కూడాను మాకు భద్రత కల్పించాలనేసి అని ఈ లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాము. దీనికి అందరూ ఆల్ ఇండియా ఎంప్లాయీస్ మొత్తం కూడాను మద్దతు ఇస్తూ పెన్షనర్స్తో సహా అందరూ కూడా రేపు ప్రతి స్టేట్ కలెక్టర్ హౌస్ ముందు ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నాలోనే మా కోరికలను మీకు కూడా రేపు ప్రెస్ మీట్లోనే మేము తెలియజేస్తాం. Thank you.
వద్ద రేపు మధ్యాహ్నం 12 గంటలకు, 1 గంట నుంచి 2 గంటల వరకు పెద్ద ఎత్తున ఉద్యోగ సంఘాలు, అలాగే జేఏసీ, వివిధ జేఏసీ భాగస్వామ్య సంఘాలతో లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేయడానికి నిర్ణయించడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. మరి ఈ డెమాన్స్ట్రేషన్ సంబంధించి ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే, ముఖ్య డిమాండ్లు ఏంటంటే, మరి మనకి గతంలో ఉన్నటువంటి 29 లేబర్ లాస్ని గత నవంబర్ 25వ తారీఖు 2025 నవంబర్లో దాన్ని 4 కోడ్లుగా డివైడ్ చేసి అవి కూడాను యాజమాన్యాలకి ఉపకరించేలాగా, కార్మికులకు తీవ్రమైన నష్టం కలిగేలాగా రూపొందించడం జరిగింది. ఆ లేబర్ కోడ్స్పై, కొత్త చట్టాలు, లేబర్ చట్టాలపై చాలా మటుకు మరి దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలని ఆందోళన పడుతున్న క్రమంలో మరి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా అదేవిధంగా చూసుకుంటే మన రాష్ట్రంలో మాకు మరి ఎంప్లాయీస్కి పిఆర్సీ అనేది డ్యూ ఉంది. ఆ పిఆర్సీ సంబంధించి కూడా వేతన సవరణ కమిషన్ని నియమించాలనేది మా డిమాండ్. అలాగే మరి చూసుకుంటే కనుక గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు మాకు బకాయిలు అనేవి విపరీతంగా పేరుకుపోయి ఉన్నాయి. కొంతమేరకు ప్రభుత్వం ఇస్తున్నప్పటికీ తదుపరి ఇంకా కొంత అనతి కాలంలోనే రిమైనింగ్ బకాయిలు కూడాను ఇవ్వాలనేది కూడాను మా యొక్క ప్రధాన డిమాండ్. అలాగే మేము నిరంతరంగా పోరాడుతున్నటువంటి ఇంకో సమస్య కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషను, దాన్ని కూడాను త్వరితగతిన చేయాలనేది రేపటి కార్యక్రమంలో భాగంగా మా యొక్క డిమాండ్గా, అలాగే పెన్షనర్స్కి అదనపు క్వాంటమ్ పెన్షన్ కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇది కూడాను రేపటి కార్యక్రమంలో ఒక డిమాండ్గా మేము ఈ ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. కావున ఉద్యోగ ఉపాధ్యాయ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు అందరూ ఈ యొక్క ప్రొటెస్ట్లో రేపటి పాల్గొని అఖిల భారత సమ్మెకు మద్దతు తెలియజేయాల్సిందిగా, రానున్న కాలంలో మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మద్దతు తెలియజేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.